Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
కార్యక్రమంలో భాగంగా నాలుగు స్లాబ్స్లో ఉన్నటువంటి రేట్ ఆఫ్ ట్యాక్స్ని రెండు స్లాబ్స్లోకి మార్చడం వల్ల చాలా రకాలైనటువంటి వస్తువులకి రేటు తగ్గడం జరిగింది. దీనికి సంబంధించి మన నిత్యావసర వస్తువులు, ఆ, రైతులకు సంబంధించినటువంటి ఆ, ట్రాక్టర్లు, యంత్ర పరికరాలు, electronics, medicals, medical insurance, medicines ఇవన్నీ కూడా ఆ, రేటు తగ్గడం జరిగింది. ఇవన్నిటికి వీటన్నిటి మీద రైతులకి, అదేవిధంగా వినియోగదారులకి అవగాహన కల్పించే దానికోసము ఆ, ఈ యొక్క యాక్టివిటీని కండక్ట్ చేయడం జరిగింది.
మీ what is your good name, sir?
అదే Sudhakar, deputy assistant commissioner, Ongole.
Sudhakar. Ongole.